సాయుధ రైతాంగ పోరాటంలో దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి విసునూరి రామచంద్రారెడ్డిని గడగడలాడించిన వీరవనిత చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ సాకలి కావచ్చు, కానీ ఈ రజాకారులకు, దొరలకు, దేశముఖులకు నిద్రపట్ట కూడా చేసిన ఆమె మా పోరాట యోధురాలు. అదేవిధంగా ఆమె పంట మీద అక్కడ దాడి చేస్తే నడుముకు కొండ కొంగట్టుకొని నడిచొచ్చి ఇక్కడ బిఎన్ గారిని తీసుకొని పోయి అక్కడ అక్కడ విసునూరి గ్యాంగ్ మీద దాడి చేసి ఇసునూరి దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత ఇలా చాకలి ఐలమ్మ. ఒక పేద కుటుంబంలో పుట్టి, ఒక బీద కుటుంబంలో పుట్టి, ఒక ఈ సమాజానికి బట్టలు ఆనాడు సాగరులు, మంగళులు, కుమ్మరులు, మాదిగోళ్ళు వీళ్ళందరూ కూడా ఎటు చేసేవాళ్ళు. ఆ కుటుంబంలో పుట్టిన చాకలి ఐలమ్మ ఇయ్యాల తెలంగాణ పోరాటం వచ్చింది కాబట్టి చాకలి ఐలమ్మ బయటకు వచ్చింది. తెలంగాణ పోరాటం బయటకు వచ్చింది కాబట్టి ఇవాళ దొడ్డి కొమురయ్య బయటకు వచ్చిండు. తెలంగాణ పోరాటం వచ్చింది కాబట్టి ఇవాళ మారోజు ఈరణ బయటకు వచ్చిండు. వీళ్ళందరూ కూడా వీరులు వీరులు ఈ గడ్డ మీద ఒకనాడు కూడా చాకలి ఐలమ్మ కానీ తర్వాత మన దొడ్డి కొమురయ్య కానీ ఇదే నల్లగొండ జిల్లాకు చెందిన వాళ్ళు. అందుకనే వీరుల కన్నగడ్డ నల్లగొండ జిల్లా. అందుకోసమని ఈనాడు మన చాకలి ఐలమ్మ వర్ధన సందర్భంగా వారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న అందరూ కూడా జోహార్ అర్పిస్తూ సాకలైలమ్మకు జోహార్. Thank you.